Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan నేరుగా జనం దగ్గరకు వెళ్ళడానికి ఇబ్బంది ఏంటి? ప్రతి నెల 1వ తేదీన పింఛన్ల పంపిణీని పురస్కరించుకుని cm chandrababu naidu రాష్ట్రంలోని ఏదో ఒక ఊరికి వెళ్లి లబ్ధిదారుల కుటుంబాల దగ్గరకు వెళుతున్నారు. లబ్ధిదారులతో ముచ్చటించి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎలా అందుతున్నాయంటూ ఆరా తీస్తున్నారు. లబ్ధిదారుల కుటుంబాలతో మమేకమవుతూ ఏదో ఒక సందేశాన్ని చంద్రబాబు ఇవ్వడాన్ని చూస్తూ ఉన్నాం. సీఎం చంద్రబాబుల మాజీ ముఖ్యమంత్రి ys jagan కూడా జనం దగ్గరికి వెళ్లలేరా అని ycp శ్రేణుల నుంచి ఎదురవుతున్న ప్రశ్న. తాజాగా చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేసే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలని ycp సమన్వయకర్తల్ని ys jagan ఆదేశించారు. ఈ మేరకు ప్రతి నియోజకవర్గంలోనూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమ పోస్టర్లను ycp నేతలు ఆవిష్కరిస్తున్నారు. జనం దగ్గరికి వెళ్లాలని సమన్వయకర్తల్ని ఆదేశించడం వరకు బాగుంది. సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఇళ్లకు జగనే వెళ్లి గత ఏడాదిలో చంద్రబాబు సర్కార్ హామీని నిలబెట్టుకోకపోవడం వల్ల ఎంత నష్టపోవాల్సి వచ్చిందో వివరిస్తే బాగుంటుంది కదా అనే ప్రశ్న ycp నాయకుల నుంచి వస్తోంది. కార్యక్రమాల్ని నిర్వహించాలని నాయకులకు జగన్ అసైన్ చేయడం వరకే పరిమితమవుతున్నారని, అందులో పాల్గొనాలనే ఆలోచన ఎందుకు చేయడం లేదనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. నేరుగా లబ్ధిదారుల ఇళ్లకు జగనే వెళితే ఆ ప్రభావం ప్రభుత్వంతో పాటు ప్రజలపై తీవ్రంగా పడుతుందని అంటున్నారు. కానీ జగన్కు జనం వద్దకు వెళ్లే ఓపిక లేనట్టు కనిపిస్తోందనే వాదన లేకపోలేదు. పరామర్శలకు, ఇతరత్ర కార్యక్రమాలకు జగన్ ఊరేగింపుగా వెళ్లడం వేరే సంగతి అంటున్నారు. చంద్రబాబు సంక్షేమ పథకాల హామీల్ని గుర్తు చేయాలంటే జగనే స్వయంగా రంగంలోకి దిగితే ycpకి రాజకీయంగా చాలా మైలేజ్ వస్తుందని సొంత పార్టీ నాయకులు అంటున్నారు. ఆ దిశగా జగన్ అడుగులు వేస్తే తప్ప ఆ కార్యక్రమానికి తగిన ప్రచారం లభించిందనే మాట వినిపిస్తోంది.